అట్లాగే ఏంటంటే ముఖ్యంగా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నానండి. రిజర్వేషన్స్ లేని రంగాలు అనేకం ఉన్నాయి. రిజర్వేషన్ ఉన్న రంగాలు అతి తక్కువ. ప్రభుత్వ ఉద్యోగాలు తప్పితే ఏవీ లేవు. ఇవాళ చార్టెడ్ అకౌంటెంట్స్ కానీ, అడ్వకేట్స్ కానీ, వ్యాపారాలు కానీ, రాజకీయాలు కానీ, రాజకీయాల్లో రిజర్వేషన్స్ ఎక్కడున్నాయి? ఓన్లీ ఎస్సీ ఎస్టీలకి లెజిస్లేచర్స్లో ఉన్నాయి తప్పితే మిగతా ఎవరికి రిజర్వేషన్స్ లేవు. బీసీలకు కూడా రిజర్వేషన్స్ లేవు. కానీ బీసీలకు స్థానిక సంస్థల్లో రాజ్యాంగ సవరణ డెబ్బై మూడు డెబ్బై నాలుగు ద్వారా పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి కలిగించిన వారు స్వర్గీయ పివి నరసింహారావు గారు. రాజ్యాంగ సవరణ డెబ్బై మూడు డెబ్బై నాలుగు. ఎందుకంటే వీరు చేసే పనులండి గాలి లేనప్పుడే తెలుస్తుంది మనకు గాలి విలువ ఏమిటి అనేది. వారు చేసే పనులు ఏంటంటే వాటి ప్రభావం వల్ల మనం గుర్తించాలి తప్పితే వాటిని డైరెక్ట్గా మనం చూడలేము. రాజకీయాలలో మరీ ఒకే ఒక వర్గాలు డామినేట్ చేయకుండా ఉండాలి అంటే స్థానిక సంస్థల లెవెల్ నుంచి కూడా మిగతా వాళ్ళను కూడా రాజకీయాల్లో తీసుకొస్తే బాగుంటుందని ఎస్సీ ఎస్టీ మరియు one third of the seats for women, ఇవి ఆర్టికల్ రెండు వందల నలభై మూడు డి, రెండు వందల నలభై మూడు టి, డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణల ద్వారా తెచ్చిన వారు స్వర్గీయ పివి నరసింహారావు గారు. ఇది ఎంత గొప్ప సామాజిక రాజకీయ మార్పు అనేది మనం ఊహించలేనిది. ఇవాళ ఈ రిజర్వేషన్స్ కనుక లేకపోతేనండి, ఉస్మానియా యూనివర్సిటీలో వంద సీట్లు ఉంటాయి ఎంబీబీఎస్లో, యాభై రిజర్వ్డ్, యాభై ఓపెను. బ్రాహ్మణులకు ఒక్కటి వస్తుంది ఓపెన్లో, మిగతా యాభై రిజర్వేషన్ అవి తీసి పారేస్తే అందులోంచి ఇంకొకటి వస్తుంది, మిగతా నలభై తొమ్మిది ఎవరికి పోతాయి? అప్పుడేంటంటే సమాజం మరీ వన్ సైడ్ అయిపోయి మనం మరీ సఫికేట్ అయిపోతాం. అందువల్ల మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే రిజర్వేషన్స్ లేని రంగాలలో మనం మేధావులం అని అనుకుంటున్నాం కదా, మరి డామినేట్ చేయాలి కదా. యాభై సీట్లు అన్రిజర్వ్డ్ ఉన్నాయి, మరి మన సత్తా ఏంటో చూపించి అందులో పది సీట్లు సంపాదించవచ్చు కదా. కానీ చారిత్రాత్మకంగా ఎవ్రీ ఇయరు ఒక్కటే వస్తున్నది బ్రాహ్మణులకి. అందువల్ల రిజర్వేషన్ లేని రంగాలలో మేధావులమని నమ్ముతున్న మనం ప్రతిభ చూపించవలసిన అవసరం ఉంది. అట్లాగే రాజకీయాల్లో అంటారు, రాజకీయాల్లో రిజర్వేషన్స్ లేవు కానీ పెట్టేవాడు మనవాడైతే కడబంతిని కూర్చున్నా మనకు వస్తుంది. శ్రీధర్బాబు గారు ముఖ్యమంత్రి అవుతారు అనుకోండి, ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది ఎమ్మెల్యేలు అవుతారు, చాలామంది మంత్రులు కూడా అవ్వచ్చు. అది కులములోన ఒకడు గుణవంతుడుండినా కులము వెలయువ అని గుణము చేత. అట్లాగే వారికి అందరూ కలిసి సపోర్ట్ చేయడం ద్వారా సామూహికంగా మనం ఎదిగి సాధించవలసినటువంటి విషయం అది.
రిజర్వేషన్స్ లేకపోయినా బీసీలు ఎమ్మెల్యేలు ఎట్టా అవుతున్నారు అంటే కాసులు గలవాడే రాజు. డబ్బు సంపాదించాలి ముందు. మీరు ప్రభుత్వం అనుమతించినటువంటి అన్ని వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు కూడా బ్రాహ్మణులు వెళ్ళాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు వెళ్ళటానికి వెనకాడకూడదు. వెళ్ళి అక్కడ మీ తెలివితేటలు ఏంటో ప్రదర్శించి సాధించండి. అప్పుడే మనం సమాజంలో ముందుకు రాగలుగుతాం తప్పితే ఎవరో మనకు రిజర్వేషన్స్ ఇస్తే పైకి వస్తాం, మా బ్రాహ్మణులకు ఒక్క ఎమ్మెల్యే సీట్ అన్నా ఈ రండి ఇట్లా అడుక్కుంటే వచ్చేవి మాత్రం ఏమీ రావు. ఇది తర్వాత మూడవది ఏంటంటే మనలో ఐకమత్యత అంటే ముందు వైదిక నియోగి వైష్ణవులలో పిల్లలను ఇచ్చిపుచ్చుకోవటం కూడా జరగాలి. ఐక్యంగా భోజనం చేస్తే కుదరదు, ఐక్యంగా జీవించాలి. అప్పుడే నిజంగా జెనెటిక్ పరంగా కూడా ఒకే వర్గంలో పదే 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 పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్ల జెనెటిక్ లోపాలు కూడా వచ్చి తీరుతాయి. అందువల్ల ఏంటంటే ముందు అన్ని రకాల భేషజాలు వదిలిపెట్టి ఏకం అవటం నేర్చుకోవాలి. తర్వాత నన్ను ఏదైనా ఒకటి ప్రకటించమని మంత్రివర్యులు చెప్పారు. మంత్రివర్యులు పురాణ సతీష్ గారు అన్నారు, జ్వాల నరసింహారావు గారు అన్నారు. తప్పనిసరిగా నేను ఇప్పుడే చెప్పాను, రిజర్వేషన్స్ లేని అడ్వకేట్లు ఉన్నాయి, చార్టెడ్ అకౌంట్ ఉంటుంది, లేదా ఇవాళ స్కూ ఎడ్యుకేషన్లో పరంగా ఉంది కదా. ఇవాళ అంటే ఇప్పుడు సమయానికి నేను వెంటనే ఆలోచించుకోలేదు, కానీ మన జ్వాల నరసింహారావు గారు మన సెక్రటరీ గారు ఉన్నారు, విజయ వద్దిరాజు గారు ఉన్నారు. ఇటువంటి వాటి కార్యక్రమాలు వేయండి, నేను తప్పనిసరిగా సబ్స్టాన్షియల్గా హెల్ప్ చేసి మీతోటి ఉంటా. ఆ తర్వాత సభాముఖంగా ఏంటంటే ఇటువంటి సమాజంలోకి నన్ను పరిచయం చేసినందుకు ముందు మా వనం జ్వాల నరసింహారావు గారికి నేను కృతజ్ఞతలు చెప్పుకోవాలి. వారి వల్లనే నేను ఇక్కడ మీ ముందు నిలబడటం జరిగింది. వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.